హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా MD vegetable nursery, Mdhasanagritech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 4-12-2025. ఈరోజు బేస్తవారం, మీకు డిసెంబర్ 2025 ఫ్రెండ్స్, 4వ తారీఖు వస్తూ ఉంది. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పాలి మీకు. ఈరోజు 334లు సూపర్ 10 విషయానికి వచ్చేసరికి మనకు ఉదయం అందరు గ్రూప్లలో కానీ అందరి వీడియోల్లో కూడా 17,000 అని చెప్పారు. సూపర్ 10 17,500 కూడా చెప్పారు. కానీ ఈరోజు సూపర్ 10 19,000 వేసారు, 110 బస్తాలు. అది కూడా ఎస్ఎస్విని సంథింగ్ ఏదో పేరు. ఖచ్చితంగా అది రేపు ఏం జరిగిద్ది, నిజంగా అదే రేటు నిలబడితే మాత్రం చాలామంది అమ్ముకోవడానికి మాత్రం ట్రై చేయండి అన్న. ఎందుకంటే పెరిగిద్దని ఆశతోటి మాత్రం ఉండొద్దు. ఎందుకంటే మార్కెట్ ఏ రోజు ఏం జరుగుతుందో కూడా ఎవరు చెప్పలేరు, పెరిగిద్దా తగ్గిద్దా. నేను అందుకే ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్తుంటా, పోయిన వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకోండి అన్న. మాది ఈ రేటు ఈ రేటు వస్తుందనే ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్పటి వరకు ఆగండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు పోయిన తర్వాత అమ్ముకోకపోవడం వల్ల నష్టపోయేది మీరే. ఖచ్చితంగా అది నష్టము లాభం అనేది ఖచ్చితంగా మీకు తర్వాత తెలుస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర కొత్త 20,000 వచ్చినాయి, ఏసీ కూడా దగ్గర దగ్గర 20,000 బస్తాలు వచ్చినాయి అన్న. మీరు అనుకున్నంత స్థాయిలో అయితే సేల్స్ అనేది లేదు, అది గమనించండి. సేల్స్ అనేది రోజు 20,000 బస్తాలు అవసరం ఉంటే 10,000 వచ్చినాయి అనుకోండి, లేదంటే 18,000 వచ్చినాయి అనుకోండి, డిమాండ్కి వెళ్ళిపోతాయి. 2,000 సరుకు డౌన్ కనిపిస్తుంది. కాబట్టి మన దగ్గర 20,000 బస్తాలు వస్తుంటే వాళ్ళకు 5,000 బస్తాలు అవసరం ఉంటే చాలా వరకు డ్యామేజ్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా పోయిన వ్యక్తి అమ్ముకోవడానికి ట్రై చేయండి. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళొద్దు. మా ఖచ్చితంగా ఒక రేట్ కావాలనుకున్న వాళ్ళు దయచేసి మార్కెట్కి వెళ్ళొద్దు. మార్కెట్ని దయచేసి ఇబ్బంది పెట్టుకోవద్దు, మీరే నష్టపోతారు. ఈరోజు ఖమ్మం వరంగల్ మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి, ఖమ్మం మార్కెట్కు 10,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు ఈరోజు 8,000 బస్తాలు వచ్చినాయి, సారీ 80,000 బస్తాలు వచ్చినాయి. కొత్త 3,000 బస్తాలు వచ్చినాయి. చూసుకోండి అన్న, పోయిన సంవత్సరం ఇదే టయానికి గుంటూరుకు కొత్త దగ్గర దగ్గర మనము 7,000 బస్తాలు వచ్చినాయి, ఇప్పుడు సగం వస్తున్నాయి అంతే. అనుకున్నంత స్థాయిలో కంటే కూడా సరుకు ఎక్కువగా ఉంది, అది గమనించండి. అమ్ముకోవడానికి అది మీ వ్యక్తిగతంగా దాన్ని బట్టి ఫాలో అవుతా ఉండండి. మార్కెట్ కొంచెం బాగా స్పీడప్ అవుతా ఉందంటే ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎక్కడైనా సరే మీ ఏసీల దగ్గర ఉంటే ఏసీల దగ్గర అమ్ముకోండి. ఎందుకంటే ఏసీల దగ్గర కొంచెం హడావిడిగా నడుస్తూ ఉంటుంది, కొంచెం వేడిగానే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మార్కెట్ చేసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈరోజు కొత్త బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 20,000 బస్తాలు వస్తే అన్న, ఇప్పుడు మనకు రిపోర్ట్ రావడం కానీ ఒక 10 బస్తాలు 20 బస్తాలు లేదంటే ఒక 50 బస్తాలు మీకు 64,000తో డబ్బి బ్యాడిగి అయితే మాత్రం బేరం అయితే అయింది. 64,559 రూపాయలతో బేరం అయింది.
అది మీరు పరిగణలోకి తీసుకొని మా కాయలు కూడా అదే రేటు పోతాయేమో అనే ఆశతోటి మీరు వెళ్ళడం వల్ల నష్టం మీకే జరిగింది. గుర్తుపెట్టుకోండి, 10 బస్తాలు 20 బస్తాలు అది మార్కెట్ ప్రభావితం చేయడానికి ఉండొచ్చు, మార్కెట్ను రైతును ఇంకా ప్రేరేపించడానికి కూడా వాళ్ళ సరుకును అమ్ముకోవడానికి కూడా రకరకాలుగా చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు చూసుకొని ఖచ్చితంగా 64,000 మాయి కూడా పోతాయేమో కొత్త కాయలు అనే ఆశతోటి ఉంటే అక్కడ మార్కెట్ నడిచేది మొత్తం డబ్బి మనకు 20,000 కానించి దగ్గర దగ్గర 40,000 వరకు మాత్రమే మార్కెట్ ఉందనుకోవాలి మీరు. 64,000 వేసింది మాత్రం అది జస్ట్ అది ఎందుకు వేస్తారో ఏంటనేది నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని బస్తాలు వేస్తూ ఉంటారో అది ఖచ్చితంగా ఆ మార్కెట్ నిలబడిద్దా అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు మార్కెట్ జరిగేదానికి అక్కడ జరిగేదానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు దాన్ని పరిగణలోకి ఎవరు తీసుకోవద్దు. మేము యూట్యూబర్స్ ఎవరు చెప్పినా 64 అనేది డిస్ప్లే చేస్తే మీరు చూడడానికి బాగుంటుందనే ఉద్దేశంతో 64,000 వేసారా అసలు ఏంటనేది మీరు చూడడానికి బాగుంటుందని పెట్టడం తప్ప దాంతో ఏముండదన్నా. మీరు మార్కెట్ కొత్త అయినా సరే ఏదైనా సరే మనకు 40,000 వరకు మాత్రమే ఉందనుకోండి, అంతే. అది మంచి రేటా కాదనేది మీ వ్యక్తిగతం ఇంకా, ఓకేనా. అదే కడ్డీ విషయానికి వచ్చేసరికి కడ్డీ కూడా 54,159 రూపాయలు ఒక 10 బస్తాలు 20 బస్తాలు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు దాన్ని కూడా చూసుకొని ఎక్కడో ఏదో జరుగుతుందనే ఆలోచనతోటి మాత్రం ఉండొద్దు. అది కూడా దగ్గర దగ్గర మనకు మన కడ్డీలు కూడా దగ్గర దగ్గర 42,000 వరకు మాత్రమే వేయడం అయితే, డీలక్స్ వెరైటీలు 30,000 కానించి 25,000 కానించి మనకు 40,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది కొత్త. మీరు అది మాత్రం పరిగణలో పెట్టుకోండి. 54,000 అంటే 10 బస్తాలు ఎన్నో కొన్ని మీరు పదే పదే చెప్పొద్దు. డబ్బి చూసుకుంటే మనకు 42,000 అనుకోవాలి. కడ్డీ చూసుకుంటే 38,000 కానించి 42,000 అనుకోవాలి. డీలక్స్ వెరైటీలు అయినా సరే లోకల్ కడ్డీ అయితే ఒక రకంగా, డీలక్స్ కడ్డీలు అయితే కనుక ఒక రకంగా నడవడం అయితే జరుగుతూ ఉంటుంది. 2043 రోజు కొత్తవి కూడా 14,000 కానించి 20,000 వరకు మాత్రమే వేయడం జరిగింది. సర్పన్ 102 24,000 కానించి 28,000 వరకు వేయడం జరిగింది. 5531 12,000 కానించి 16,000 వరకు వేయడం అయితే జరిగింది. కడ్డీలు మీడియాలు మొత్తం కొంచెం సైజ్ తక్కువ రకరకాలుగా ఉన్నాయి. 10,000 కానించి 17,000 వరకు, తాలు 5,000 కానించి 7,500, 5531 తాలు 8,000 కానించి 11,500 వరకు వేయడం అయితే జరుగుతోంది. ఇది ఓవరాల్గా బ్యాడిగిలో కొత్త కాయల పరిస్థితి ఆ విధంగా ఉంది. ఏసీ కాయల విషయానికి వచ్చేసరికి 20,000 బస్తాలు వస్తే సేల్స్ అయింది 10,000 మాత్రమే. ఈరోజు 2043 15,000 కానించి 19,000 మీరు పరిగణలోకి తీసుకోండి అన్న. 34,000 ఉన్నది తీసుకొచ్చి 15,000 తగ్గించిండ్రు. 15,000 కానించి 19,000 మాత్రమే వేస్తున్నారు. అంటే 8,000 కానించి ఉంటుంది. విషయం చెప్తున్నా, సైజును బట్టి వేస్తూ ఉంటారు. ఇక్కడ రకరకాల పరిస్థితులు. 5531 12,000 కానించి 14,500 వరకు మాత్రమే. డబ్బీ చూసుకుంటే మీడియం బెస్ట్ రకాలు 16,000 కానించి 18,000, డీలక్స్ రకాలు 28,000 కానించి 33,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉందన్న. 40,000 కూడా డీలక్స్ వెరైటీలు, సూపర్ డీలక్స్ వెరైటీలు అయితే మాత్రమే మనకు డబ్బీ బ్యాడీ కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. కడ్డీలు అయితే మాత్రం 16,000 కానించి 19,000 వరకు, డీలక్స్ అయితే మాత్రం 21,000 కానించి 24,000 వరకు, సుపీరియర్ అయితే 27, 28 ఆ రేంజ్లో కూడా మనకు 30,000 లోపే అనుకోవాలి. మీరు అది దయచేసి మాత్రం మార్కెట్ అయితే స్లోగా ఉంది. అది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి, బ్యాడ్గా పరిస్థితి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. ఎవరు మర్చిపోవద్దు, 10 మందికి షేర్ చేయండి.
వరంగల్ విషయానికి వచ్చేసరికి 10,000 బస్తాలు వస్తే మనకు తేజాలు 13,000 కానించి 14,200 అన్న. ఇది ఒరిజినల్ మార్కెట్, మీరు దీన్ని వేరే విధంగా మాత్రం ఖచ్చితంగా అనుకోవద్దు. 341 14,000 కాంచి 16,000, వండర్ హాట్లు 14,000 కాంచి 19,300, అగ్ని 14,000 కాంచి 16,800. కొత్త 100 బస్తాలు వస్తేనా 15,000 వరకు, 15,100 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు ఎవరు కూడా దీన్ని ఎక్కడో వేశారు కదా అనే దాని ధోరణిలోకి మాత్రం వెళ్ళొద్దు. ఖమ్మం మార్కెట్ కూడా దగ్గర దగ్గర 10,000 బస్తాలు వస్తే తేజాలు జెండా పాట అనేది దయచేసి ఎక్కడ వేసిందైనా కానీ సరే అది మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా బ్యాడిగిది కూడా 64,000 54,000 అనేది అట్లనే ఉంటుంది. ఇది కూడా 15,100 జెండా పాట చెప్తున్నారు. ఎన్ని బస్తాలు వేస్తారో ఏరో కూడా తెలియదు నాకు తెలిసినంత వరకు. మీడియం బెస్ట్ అంటే మనకు బెస్ట్ అయితే మాత్రం మనకు డీలక్స్ వెరైటీలు అయినా 14,000 కానించి 14,400 అనుకోవాలి. ఈరోజు 14,500 అంటే రేర్ అది. తేజ తాలు అయితే మాత్రం 9,000, కొత్త 100 బస్తాలు వస్తే 16,500 చెప్తున్నారు కన్నా దయచేసి మీరు అది కూడా పరిగణలోకి తీసుకోవద్దని అయితే నేనైతే చెప్తా ఉన్నా. ఇంకా ఈరోజు డీడీలు అయితే రావడం అయితే జరిగిందన్న. కొత్త అయితే మాత్రం గుంటూరు మార్కెట్కు ఈరోజు 80,000 బస్తాలు వస్తే కొత్త 3,000 బస్తాలు వచ్చినాయి. డీడీలు అయితే మాత్రం 15,000 కాంచి 16,000 వరకు, తేజ 13,000 కాంచి 14,000, ఆర్మూరు 12,000 కాంచి 13,000. ఇది ఒరిజినల్ మార్కెట్ అన్న, గుర్తుపెట్టుకోండి. 13,000 కాంచి 14,000 తేజాలు, ఆర్మూరు 12,000 కాంచి 13,000. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా నడుస్తుందన్న. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వారు కొత్త ఇది గుంటూరు. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి తేజ 13,000 కాంచి 14,500, డీడీలు 13,000 కాంచి 16,000, నెంబర్ 5 13,000 కాంచి 15,000, డీలక్స్ ఉంటే 17,000, 2043 15,000 కాంచి 19,000, 355 అడిగి 15,000 కాంచి 17,000, క్లాసిక్ 13,000 కాంచి 14,000, 341 14,000 కాంచి 16,500, ఆర్మూర్ 12,000 కాంచి 13,200, సూపర్ 10 334 అయితే మాత్రం 15,000 కానించి 19,000 వేసారని చెప్తా ఉన్నారన్న. 17,500 టాప్ అనుకోండి, 18,000 అనుకుంటే కూడా గగనమే నాకు తెలిసినంత వరకు. 19,000 అనేది ఏదో పోటీ పడి 110 బస్తాలు వేసారని చెప్తా ఉన్నారు. 185 మచ్చ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి అది వాళ్ళిద్దరు కాంపిటీషన్ తోటి నేను ఎందుకు వేసుకోకూడదు అనే ఉద్దేశంతో ఎందుకు వేసారంట, సౌత్ పార్టీ వేసారంట, ఎస్ఎస్వి ఏదో తమిళనాడు. ఇంకా 5531 13,000 కానించి 16,500, తాలు తేజాలు 8,000 కాంచి 8,500, కలగలుపులు అయితే 9,000 కాంచి 10,000, సూపర్ 10 తాలు 7,000 కాంచి 8,500, హైబ్రిడ్ తాలు 7,000 కాంచి 8,000. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా నడుస్తున్నా. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.